మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలారా, దేవుని పిల్లలైనటువంటి మనము ప్రతిదినము దేవుని వాక్యం ధ్యానించుట ప్రభు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి ధన్యత. వాక్యం సెలవిస్తుంది కదా, ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడని. ఆ మాటలను ధ్యానించుట మనకి ఎంతైనా దీవెన. ఎవని యొద్ద నా మాటలు నిలిచి ఉండునో వాని యందు నేను నిలిచి ఉందును అని ప్రభు చెబుతున్నాడు. నిజమే, ఆయన సన్నిధిలో మనం నిలిచాము అంటే ఆయన మాటలు మన హృదయాలలో స్థిరపరచబడాలా, అంతవరకు ప్రభు సన్నిధిలో బలపరచబడును గాక. దైవ వాక్య ధ్యానము నిమిత్తము ఈ దినము న్యాయాధిపతుల పుస్తకము, దయచేసి దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి న్యాయాధిపతుల పుస్తకము దయచేసి 14వ అధ్యాయం 5-6 వాక్యాలని మనం ధ్యానం చేద్దామండి. అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదమ సింహం అతని ఎదుటికి బొబ్బరించుచూ వచ్చెను. యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీయూ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను. అతడు తాను చేసినది తన తల్లిదండ్రులతో తన తండ్రితోనైనను తల్లితోనైనను చెప్పలేదు. ప్రియులారా గమనిద్దాం, ఇక్కడ ఒక మంచి సన్నివేశాన్ని మనం ధ్యానం చేద్దామండి. సంసోను ప్రియమైనటువంటి వారులారా, ఆ తిమ్నాతులో ఉన్నటువంటి ఫిలిష్తీయురాల్ని చూచి ఆమెని ఇష్టపడి తన తల్లిదండ్రులతో చెప్పాడు, నేను పలానా అమ్మాయిని పలానా ఊరిలో తిమ్నాతులో నేను ఒక అమ్మాయిని చూచాను, ఆమె నాకు వివాహం చేయండి ఆమెతో అని తన తల్లిదండ్రులతో చెప్పాడు. తల్లిదండ్రులు చెప్పారయ్యా, మన ఆ ఇశ్రాయేలీలో చాలా మంచి ఆడపిల్లలు ఉన్నారు, మనం అన్యులను వివాహం చేసుకోకూడదు అని ఎంత చెప్పినా కానీ సంసోను ప్రియమైనటువంటి వారలారా ఆలకించకుండా తాను కోరుకున్న అమ్మాయినే తాను వివాహం చేసుకోవాలని పట్టుబట్టాడు. ఆ పరిస్థితిలో తన తల్లిదండ్రులు వెళ్ళి ఆ సంగతి మాట్లాడి వచ్చారు. మరోమారు ప్రియమైనటువంటి వారలారా, ఈ సంసోను ఆ తిమ్నాతుకు వెళుతున్నాడు. తను వివాహం చేసుకోబోయేటటువంటి ఆ స్త్రీని మరి చూడటానికి వెళుతున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం.
మీరు వెళుతూ ఉండగా ఆశ్చర్యకరమైనటువంటి మాట ఏమిటంటే, అక్కడ ఆ తిమ్నాతుకు వెళుతూ ఉండగా ద్రాక్ష తోటల దగ్గరకు వచ్చినప్పుడు ఒక సింహము ఆ సంసోను మీదకి బొబ్బరించుచు వచ్చెను. అప్పుడు అతడు తన చేతిలో ఏమీ లేకపోయినను, అదుగో ఖాళీ చేతులతో అతడు మేక పిల్లను చీల్చివేసినట్లుగా ఆ సింహాన్ని చీల్చివేశాడు అని వాక్యములో మనం ధ్యానం చేయగలుగుతున్నాం. ప్రేమైనటువంటి వారిలో ఇక్కడ ఒక మంచి ఆత్మీయ పాఠం మన కొరకు పరిశుద్ధాత్ముడు చాలా చక్కటి విశేషమైన సంగతులను దాచి ఉంచాడు. ప్రేమైనటువంటి వారులరా, ఏమిటి అక్కడ సంసోను వెళుతుంది, ఎక్కడికి వెళుతున్నాడంటే తన భార్య యొద్దకు వెళుతున్నాడు. తన భార్య యొద్దకు వెళుతున్నాడు. వెళుతున్నటువంటి ఈ ప్రయాణంలో ఇతడు ద్రాక్ష తోటల దగ్గరికి వచ్చినప్పుడు అని వాక్యం చాలా చక్కటి మాట రాస్తున్నాడు. ప్రేమైనటువంటి వారులారా, ద్రాక్ష తోటల దగ్గరికి వచ్చినప్పుడు సంసోను ఎదుటికి బొబ్బరించుచు ఒక సింహం వచ్చి అతని మీద దాడి చేయబోయింది. నిజమే. ఎందుకు ప్రేమైనటువంటి వారులారా, పరిశుద్ధాత్ముడు ద్రాక్ష తోటల దగ్గరికి వచ్చినప్పుడు అని ఎందుకు రాస్తున్నాడు ఆ 5వ వాక్యంలో అంటే, సంసోను ఆ 5వ వాక్యం, అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదవ సింహం అతని ఎదుటికి బొబ్బరించుతూ వచ్చెను అని మనం చూడగలుగుతున్నాం. ఎందుకు ద్రాక్ష తోటల దగ్గరికి మాత్రమే వచ్చినప్పుడు ఎందుకు ప్రవీణటువంటి వారులారా ఈ సింహము బొబ్బరించుచూ వచ్చింది అంటే ఇక్కడ ఒక మంచి ఆత్మీయ పాఠం ఉంది. ఏమిటి ఆ ఆత్మీయ పాఠం అంటే, ద్రాక్ష తోట అనగా ప్రేమైనటువంటి వారులారా, వాక్యము సెలవిచ్చుతున్న మంచి సంగతి ఏమిటంటే, వాక్యాన్ని మనం బాగా ధ్యానం చేస్తూ ఉంటే అదే ప్రేమైనటువంటి వారి న్యాయాధిపతుల పుస్తకములో 9వ అధ్యాయములో కొన్ని చెట్లు ఆయా చెట్ల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాయి, ఏమని? నువ్వు వచ్చి మా మీద రాజుగా ఉంటావా, నువ్వు వచ్చి మా మీద రాజుగా ఉంటావా అని అనేకమైనటువంటి చెట్ల దగ్గరికి, అంజూరపు చెట్ల దగ్గరికి వెళ్ళాయి. అట్లాగనే ఎక్కడికి వచ్చాయి అంటే ప్రేమైనటువంటి వారులరా ఒలివ చెట్టు దగ్గరికి వెళ్ళాయి. అట్లాగనే ప్రేమైనటువంటి వారులరా ఇప్పుడు ద్రాక్ష చెట్టు దగ్గరికి కూడా వచ్చి అడుగుతున్నాయి, నువ్వు వచ్చి మా మీద రాజు అయ్యుండి ఉండు అని అంటే ఈ ద్రాక్ష చెట్టు, ఈ ద్రాక్షవల్లి అంటున్న మంచి మాట ఏమిటంటే న్యాయాధిపతుల పుస్తకము 9వ అధ్యాయము దయచేసి 13వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షారసమును నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను. ప్రియమైనటువంటి వారిని గమనిద్దాం. వాక్యములో చక్కటి మాట రాస్తున్నాను. ఏమిటి? ఈ చెట్లన్నీ ఇప్పుడు ద్రాక్ష చెట్టు దగ్గరికి వెళ్ళి, ద్రాక్షావల్లి దగ్గరికి వెళ్ళి ఈ ద్రాక్షావల్లిని ఈ చెట్లన్నీ అడుగుతున్నాయి, నీ వచ్చి మా మీద రాజు అయి ఉంటావా, ఉండు అని నేను అడుగుతుంటే ఈ ద్రాక్షావల్లి అంటుంది, దేవునిని మానవులను సంతోషపెట్టు నా మాధుర్యమైనటువంటి రసముని ఇయ్యక నేను చెట్ల మీద రాజునైండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అంటుంది. ప్రేమైనటువంటి వారులారా, ఇక్కడ ద్రాక్షావల్లికి ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి ఆ అనుభవం ఏమిటంటే, ప్రేమైనటువంటి వారులారా, దేవునిని మానవులను సంతోషపెట్టేటటువంటి తన రసముతో దేవునిని మానవులను సంతోషపెట్టేది. ప్రేమైనటువంటి వారులారా, ఎందుకు ప్రేమైనటువంటి వారులారా ఇక్కడ సంసోను ద్రాక్ష తోటల దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే ఎందుకు సింహం బొబ్బరించుచు అతని మీదకు వచ్చిందంటే, నేను చెప్పదలుచుకున్న మంచి మాట ఏమిటంటే, ఇది దేనికి సాదృశ్యముగా ఉంది అంటే, ఒక మనుష్యుడు దేవుని సంతోషపెట్టేటటువంటి అనుభవములోనికి ఎప్పుడైతే ప్రేమినటువంటి వారులరా ఒక ఆత్మీయుడు లేకుంటే ఒక విశ్వాసి, ఒక దేవుని బిడ్డ ఎప్పుడైతే దేవుని సంతోష పెట్టాలి అని అనుకుంటాడో అదిగో అప్పుడు ఆ వ్యక్తి మీద సాతానుడు దాడి చేస్తాడు. బైబిల్ చెబుతుంది, మనుషులు రకరకాలైనటువంటి వారిని సంతోష పెడతారు. భార్య తన భర్తను సంతోష పెట్టాలని, భర్త తన భార్యను సంతోష పెట్టాలని చూస్తారని బైబిల్ చెబుతుంది. కానీ ఒక మనుషుడు దేవుని సంతోష పెట్టేటటువంటి అనుభవంలోనికి రావాలి. మనం దేవుని సంతోష పెడతానికి ఆ మంచి అనుభవంలోనికి వస్తే సాతానుడు ఊరుకుంటాడండి? సాతానుడు ఒప్పుకుంటాడా? ఒక మనిషి దేవుని సంతోషపెట్టేటటువంటి ఆ మంచి అనుభవంలోనికి ఒక వ్యక్తి రాగలిగినప్పుడు సాతానుడు ఏదో ఒక రీతిలో ఆ వ్యక్తిని పతనం చేసి పాడు చేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అదే కదా జరిగింది. అవ్వ ఆదాములు దేవుడు ప్రతిరోజు వచ్చి చల్లపూట ఆ ఏదెను తోటలోనికి వస్తున్నారు. ఎందుకు? దేవుని సంతోషపెట్టేటటువంటి వాళ్ళుగా ఉన్నారు వీళ్ళు, అవ్వ ఆదాములు. అందుకే ప్రతిరోజు దేవుడు అవ్వ ఆదాముల దగ్గరికి వస్తున్నాడు. దేవుని సంతోషపెట్టేటటువంటి వీళ్ళని దేవునికి విరోధముగా మార్చాలని పన్నాగం పన్నాడు సాతానుడు. అందుకే ప్రేమైనటువంటి వారులారా, పన్నాగం పన్ని వాడి ఉద్దేశం నెరవేర్చబడ్డది. అందుకే దేవుడు అవ్వని ఆదాముని అదిగో ఏదెను తోటలో నుండి త్రోసివేశాడు, నెట్టివేశాడు. శపించబడిన అనుభవాల్లోనికి వెళ్ళారు. నేనన్నాను ప్రియమైనటువంటి వారులారా, మన ఆత్మీయ జీవితాలలో మనము దేవుని సంతోషపెట్టే అనుభవములోనికి మనం వెళతాము అంటే సాతానుడు ఊరుకుంటాడంటే వాడు బొబ్బరించుచూ వస్తాడంట. వాడు బొబ్బరించుచూ వస్తే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, అతడు దేవుని ఆత్మ చేత నింపబడిన వాడు గనుక ఆ సింహమును గొర్రె పిల్లను చీల్చినట్లుగా చీల్చివేశాడు. అనగా ఒక వ్యక్తి దేవుని, ఒక విశ్వాసి, ఒక దేవుని బిడ్డ దేవుని ఆత్మ చేత నింపబడగలిగినప్పుడు వాని యొక్క తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులం అవుతాము. అపవాదిని ఎదిరించుటకు శక్తిమంతులం అవుతాం ప్రియమైనటువంటి వారలారా. అందుకే బైబిల్ చెబుతుంది, అపవాదిని ఎదిరించుడి, వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఎదిరించటం అంటే మామూలుగా ఎదిరించకూడదు. ఆత్మ చేత నింపబడి, అభిషేకముతో నింపబడి మనం ఎదిరించాలా. సంసోను చేసిన పని అదే. తాను దేవుని అభిషేకముతో, దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడి, ఆత్మ చేత నింపబడి, ఆత్మ చేత బలపరచబడిన వాడై అదిగో ఆ సింహాన్ని మేకపిల్లను చీల్చినట్టు చీల్చేశాడు. ఈరోజు చాలామంది దేవుని పిల్లలు ప్రేమైనటువంటి వారు దేవుని సంతోష పెట్టేటటువంటి అనుభవాలలోనికి వెళదామని ఉంది, కానీ ఆత్మచేత నింపబడట్లా, అభిషేకంతో నింపబడట్లా. అందుకే ప్రేమైనటువంటి వారిలో ఓడిపోయిన వారిగా అపవాది చేతిలో ఓడిపోయిన వారిగా జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, నువ్వెక్కడికి రావాలి అంటే ద్రాక్ష తోటల అనుభవంలోనికి రావాలి. అనగా దేవుని సంతోషపరిచేటటువంటి అనుభవంలోనికి రావాలి. దేవుని సంతోషపరిచే అనుభవంలోనికి వచ్చిన నీవు దేవుని ఆత్మచేత కూడా నింపబడాలా. ఆ ఆత్మచేత ఎప్పుడైతే నీవు నింపబడతావో అదిగో ఆ అభిషేకము నిన్ను ఆ అపవాదిని చీల్చివేసే అనుభవం, అపవాదిని ఎదిరించే అనుభవంలోనికి నిన్ను తీసుకుని వెళతాడు. మనకు బాగా తెలుసు, యోబు తన జీవితంలో దేవుని సంతోషపెట్టాడు. అందుకే సాతానుడు వస్తే ఏం మాట్లాడలే. ఫస్ట్ మాట్లాడింది ఏమిటంటే, సాతానా ఎక్కడి నుంచి వస్తున్నావు అన్నాడు. నేను భూమి మీద ఇటు అటు తిరుగుతూ వచ్చాను అంటున్నాడు. అయితే నీవు నా సేవకుడైన యోబుని గురించి ఆలోచించావా? అతను నీతిమంతుడు, యథార్థవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, అతని వంటి వాడు ఎవడో భూమి మీద లేడని చెబితే, అబ్బా, సాతానుడికి మంట పుట్టింది. ఎందుకు నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడో తెలుసా? ఎందుకు నీకు సంతోషాన్ని కలగజేస్తున్నాడో తెలుసా? నీవు అతనికి అతని ఇంటి వారికి కలిగినంతటికి చుట్టూ కంచె వేసావు. అదిగో అందును బట్టి అతడు నీకు సంతోషాన్ని కలగజేసేవాడిగా ఉన్నాడు. నీవు ఆ కంచెను ఒక్కసారి తీసివేసి చూడు, నీ కళ్ళ ఎదుట అతడు నిన్ను దూషిస్తాడని చెబితే, దేవుడే కంచెను తీసివేసి అతని ప్రాణమును మాత్రం ముట్టొద్దని చెప్పాడు. మనందరికీ తెలిసిన సంగతి ఇది. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఆశ్చర్యం ఏమిటంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, తన 7 కుమారులు చనిపోయారు, 3 కుమార్తెలు చనిపోయారు, ఆస్తి అంతా పోయింది, తన వారే తనను అసహించుకుంటున్నారు, ఏమీ లేనివాడై ఇదిగో బూడిదలో కూర్చొని చిల్ల పెంకుతో గీరుకుంటున్నాడు, చిల్ల పెంకుతో గీరుకుంటున్నాడు. అప్పుడు కూడా భార్య వచ్చి అంటుంది, ఎందుకయ్యా ఈ దేవుడు ఏం చేశాడని దేవుని స్తుతిస్తున్నావు, దూషించి చనిపోవచ్చు కదా అంటే, యోబు అంటున్నాడు, నీవు కూడా మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడుతున్నావేంటి? దేవుని యొద్ద నుండి మనము మేలులు పొందుటకు మాత్రమేనా, కీడును అనుభవింప తగదా అని వారించాడు. ప్రేమైనటువంటి వారలారా, ఆహా, దేవునికి ఇంకా సంతోషం కలిగింది. అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, తన నోటితోనైనను యోబు పాపం చేయలేదంట. అదిగో ఈ పరీక్షలో యోబు గెలిచాడు. యోబు ప్రేమైనటువంటి వారిలో గెలిచాడు. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క సంతోషం అధికమైపోయింది, దేవుని యొక్క ఆనందం అధికమైపోయింది, దేవుని సంతోషం అధికమైపోయింది. దేవుని దుఃఖపెట్టల ప్రేమైనటువంటి తన పరీక్షా కాలములో దేవుని యోబు ఎంత మాత్రము దుఃఖపెట్టలా. తన పరీక్షా కాలంలో యోబు దేవుని ఇంకా సంతోషపెట్టాడు. అందుకే యోబు గ్రంథం ప్రేమైనటువంటి వారులారా ఆ 42:12 రాయబడిన మంచి మాట ఏమిటంటే, తాను మొదట ఆశీర్వదించిన దానికంటే యోబును మహిమ కలిగిన దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాడు. నీ జీవితంలో దేవుని సంతోషపెట్టే అనుభవంలో ఉంటే నేనంటాను సాతానుడు బొబ్బరించుచు వస్తాడు. అందుకే కదా బైబిల్ చెబుతుంది, మీ విరోధి అయిన అపవాది. చక్కటి మాట రాస్తున్నాడు ప్రేమైనటువంటి వారు. పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో ఆ శ్రేష్టమైనటువంటి మాటను మనం బాగా ధ్యానం చేస్తుంటే 5వ అధ్యాయం ప్రేమైనటువంటి వారులారా 8వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతకుచు తిరుగుచున్నాడు. మీ విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదునా? ఎవరైతే ఆత్మ సంబంధంగా ఎదగాలనుకుంటారో వాళ్ళని మింగాలనుకుంటున్నాడు. వాడి ప్లానే అది. నిన్ను ఎదగనివ్వకుండా నీ ఆత్మీయ జీవితంలో దేవునికి సంతోషాన్ని కలగజేసేటటువంటి అనుభవంలోనికి రాకుండా నిన్ను మింగాలని వాడు ప్రయత్నం చేస్తున్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, నా దగ్గరికి ఒక సహోదరి వచ్చింది, ఓ సిస్టర్ వచ్చి, అన్నయ్య ఇంతకు మునుపు నేను ప్రార్థన లేదు, కానీ ఇక నుంచి నేను ప్రార్థన చేస్తానన్నయ్య. ఓ మంచి ప్రసంగం విన్నది, ఓ శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని విన్నది, ఓ మంచి తీర్మానం చేసుకుంది. అన్నయ్య ఇక నుంచి నేను మంచి ప్రార్థన యోధురాలుగా మార్చబడతానన్నయ్య అని ఇంటికి వెళ్ళి ఆ ప్రార్థన చేయటం ప్రారంభించింది. ప్రార్థన చేయటం ప్రారంభిస్తే బాగా ప్రార్థనలో లీనమైపోయింది. ఇదిగో తన చుట్టూ ఎవరో తిరుగుతున్నట్లుగా అలికిడి వస్తుంది. తన చుట్టూ ఎవరో తిరుగుతున్నట్లుగా అలికిడి వచ్చింది. అలికిడి వస్తే కళ్ళు తెరిచి చూసింది, ఎవరు లేరు. మళ్ళా కళ్ళు మూస్తే తిరుగుతున్నట్లుంది. మళ్ళా ప్రార్థన చేస్తుంది.
ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ డేగిషాలు అంట్లు మొత్తం డబడబడబడబడ పడ్డాయి. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి ఇక నేను ప్రార్థన చేయను అని ప్రేమైనటువంటి వారలరా ఇంట్లో వచ్చి కూర్చుంది. మరలా ఆ సిస్టర్ వచ్చి వస్తుంది, ఇట్లా జరిగిందని. నేనంటాను, నువ్వు ప్రార్థన చేస్తే వాడి కోటలు కూలిపోతాయి. నువ్వు ప్రార్థన చేస్తే వాడి పన్నాగాలన్నీ ప్రేమైనటువంటి వారులరా పటాపంచలు అయిపోతాయి. నీ జీవితంలో వాడి ఆలోచనలు ఎంత మాత్రము నీ మీద ప్రయత్నము జరగదు. అందుకే నీవు ప్రార్థన చెయ్యకుండా ఉండాలని వాడు ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే దేవునికి సంతోషం. నీవు దేవుని వాక్యాన్ని నీ హృదయంలో దాచుకుంటే వానికి ఆ దుఃఖం. వాడు ఏ విధము చేతనైనా నీవు దేవునికి సంతోషం కలగ చేయకుండా ఉండాలని వాడు నీ మీదకు బొబ్బరించుతూ వస్తూ ఉన్నాడు, బొబ్బరించుతూ వస్తున్నాడు. నేనంటాను, దేవుని ఆత్మ అభిషేకముతో నీవు నింపబడి అపవాదిని ఎదిరించు. ఎప్పుడైతే ఆత్మతో నింపబడ్డాడో సంసోను ప్రేమినటువంటి వారులరా మేక పిల్లని చీల్చినట్టుగా చీల్చాడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో దేవుని అభిషేకముతో నింపబడి, దేవుని అభిషేకముతో నింపబడి నువ్వు మేక పిల్లని చీల్చినట్లు చీల్చగలిగిన ఆ శక్తిని నా దేవుడు నీకిస్తాడు. ఆ మంచి బలమును నీకిస్తాడు, ఆ కృపను నీకిస్తాడు. అందుకే బైబిల్ చెబుతుంది, ప్రేమైనటువంటి వారులారా, క్రీస్తు యొక్క మహాకృపను బట్టి బలవంతులు ప్రభువునందు మనం బలవంతులమై ఉండాలని ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయములో ప్రేమైనటువంటి ఆ 12వ వాక్యం 10వ వాక్యం నుంచి కిందకు చదువుతుంటే రాస్తున్నాడు. నిజమే, మన జీవితాలలో ప్రభువునందు బలవంతులము కావాలా. ఎవరో తిరుగుతున్నారని అంట్లు పడిపోతున్నాయని, సట్లు పడిపోతున్నాయని, డేక్షాలు పడిపోతున్నాయని కళ్ళు తెరిచి చూసి ప్రార్థన చేయకుండా ఉంటే అది నీ జీవితానికి, అది నీ భక్తి జీవితానికి గొడ్డలి పెట్టు. అందుకే నేనంటాను ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, బొబ్బరించుచున్నటువంటి గర్జించుచున్నటువంటి ఆ సింహమును చీల్చివేయుటకు నీవు దేవుని కృప ద్వారా బలము పొందుదువుగాక, వాక్యము ద్వారా బలము పొందుదువుగాక, వాక్యము ద్వారా బలము పొందుదువుగాక, ప్రార్థన ద్వారా బలము పొందుదువుగాక, అభిషేకము ద్వారా నీవు బలమును పొంది వాని శక్తిని, వాని యుక్తిని, వాని ఆలోచనలన్నీ చీల్చివేయగలిగితే నా దేవుడు నీకు గొప్ప జయాన్ని ఇచ్చుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఇంకా ఎంతకాలం బలహీనమైన సంగతులు ఎద్దు దేవుని సంతోషపరచలేనటువంటి అనుభవాలలో ఉంటున్నావేమో, దేవునికి ఇష్టం కాని స్థితిలో ఉంటున్నావేమో. నీవు దేవునికి ఇష్టుడుగా ఇష్టురాలుగా మార్చబడితే వాడికి నెమ్మది ఉండదు, వాడికి క్షేమం ఉండదు. బొబ్బరించుతూ వస్తాడు, మృంగాలని వస్తాడు, పాడు చేయాలని వస్తాడు, నాశనం చేయాలని ప్రేమైనటువంటి దేవుని బిడ్డ వాడి నీ మీదకు వస్తాడు. అందుకే నీవు క్రీస్తునందు బలవంతుడవయ్యిండు. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు తిమోతితో, క్రీస్తునందు బలవంతులై ఉండండి అని, దేవుని కృపచేత బలవంతులై ఉండండి అని వాక్యం చాలా తేటగా ప్రేమైనటువంటి వారిలో మనల్ని హెచ్చరిస్తుంది. క్రీస్తునందు మనం బలవంతులముగా మార్చబడి ఎదురించేటటువంటి అపవాదిని, వాని శక్తిని చీల్చుటకు, వానిని ఎదిరించుటకు, బొబ్బరించుతున్నటువంటి అపవాదిని నాశనం చేయుటకు, వాని రాజ్యమును కూల్చుటకు ఆత్మ సంబంధమైన బలముతో నీవు నింపబడి ప్రభురాజ్యము కొరకు మనందరము సిద్ధపడదుము గాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, గతించినటువంటి తండ్రి వారపు దినములన్నీ కాచి కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారు. తండ్రి, మరొక దినాన మీ పాదాల చెంతకు సమకూర్చినందుకు కృతజ్ఞతలు దేవా. సజీవులు సజీవులే కదా మిమ్మల్ని స్తుతించేదన్నట్లుగా స్తుతించుటకు, మీ నామాన్ని ధ్యానించుటకు, వాక్యాన్ని నాయనా ధ్యానించుటకు మీరు మాకు ఇచ్చినటువంటి కృపా ధన్యతకై స్తోత్రాలు. వినిన వాక్యానుసారముగా మేము నాయన ఓ తండ్రి ఇదిగో ప్రభు కృపలో బలవంతులమై, వాక్యము ద్వారా బలవంతులమై, ఆత్మచేత బలవంతులమై అపవాదిని ఎదిరించుటకు, బొబ్బరించుచున్న అపవాదిని, గర్జించుచున్న సింహాన్ని అయా మేము ఎదిరించుటకు కృప దయచేయండి. అట్టి బలముతో నింపి కనికరంతో బలపరిచి దీవించి మహిమ పొందండి అయ్యా. వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డ ఆత్మలో స్థిరపరచమని వర్ధిల్ల చేయండి అయ్యా. అదిగో ప్రభువా, ఈ దినము కూడా మా బిడ్డలందరినీ మీ కృప కలిగిన హస్తాల్లో సమర్పిస్తున్నాను. వారి రాకపోకట్లో ఈ దినము కాపుదల దయచేయండి. వారు చేస్తున్న పని బాటలో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాల్లో, అదేవిధంగా వారి పాడి పంటనంతటిని దీవించండి అయ్యా. అదిగో ప్రభు, నానాటికి మీ బిడ్డలు ఆత్మ సంబంధముగా బలపరచబడి మీకు సంతోషాన్ని కలగజేసి వచ్చేవారిగా మీ బిడ్డలను సిద్ధపరచమని, వర్ధల చేయమని, మహిమ పొందమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి క్రీస్తునందు మనలను ప్రభు బలవంతులుగా మార్చి ఆయన కృపలో అంతవరకు స్థిరపరచునుగాక. ఆమెన్. Praise the Lord.